నెల్లూరులో జనసేన పార్టీకి బలమైన నాయకత్వం ఉందని, ముఖ్యంగా నెల్లూరంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్‌కి ప్రత్యేక అభిమానమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. నెల్లూరు జిల్లా పర్యటనకు విచ్చేసిన మంత్రి నాదెండ్లకి జనసేన శ్రేణులు అపూర్వ స్వాగతం పలికారు. ముందుగా ఆయన్ని భారీ గజమాలతో ఘనంగా సత్కరించి కత్తి, గదను బహూకరించారు. జై జనసేన, జై జై జనసేన అంటూ జన సైనికులు నినాదాలు మారుమ్రోగించారు. అనంతరం ఆయన కళ్యాణ మండపంలో జన సైనికులతో సమావేశమై వారికి దిశానిర్దేశం చేశారు. నెల్లూరు జిల్లాలో జనసేన బలంగా ఉందని, ఇంకా బలంగా మార్చుకోవాలని, అందుకు ప్రతి జన సైనికుడు కష్టపడి పనిచేయాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, జనసేన ముఖ్య నేతలు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కోరుతున్నాం. అదేవిధంగా సుజయ్ బాబుని స్టేజ్ ఇక్కడ క్లియర్ చేయండి. మా మన వాళ్ళంతా కూర్చోండి దయచేసి ప్లీజ్. అదేవిధంగా సురేష్ నాయుడు సర్వేపల్లి సర్వేపల్లి అదేవిధంగా కృష్ణారెడ్డి స్టోరీ జయప్రకాష్. ఆపండి ఆపండి, అదంతా లాస్ట్లో ఉంది. అందరూ బొకేలు స్వీట్స్ ఇచ్చేది.
అలా ఎవరు తోసుకోవద్దన్నా ప్లీజ్, దయచేసి.
నిజంగా ఈరోజు మీరందరూ చూపించిన ప్రేమ, అభిమానం, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కష్టపడి జనసేన పార్టీ స్థాపించి నెల్లూరు జిల్లా పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఆయన కోరుకుంది మీ అందరి కోసం ఆ రోజున నేను ఎప్పుడు మర్చిపోలేను. పెద్దలు అజయ్ గారు ఒక అధికారి కార్యక్రమం గురించి నేను వస్తున్నానని చెప్తే దాంతో సరిపోదు, ముందు మన జన సైనికులతోటి, వీర మహిళలతోటి, మన పార్టీ కార్యకర్తలందరితో కూడా మనం కూర్చుని మాట్లాడుకుందామని మనస్ఫూర్తిగా ఆయన ఆహ్వానించినందుకు ముందుగా అజయ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్య నాయకత్వం నెల్లూరు జిల్లాలో ఎంత బలంగా ఉందో ఈ రోజున అజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఒక అద్భుతమైన స్వాగతం పలకడమే కాకుండా కలిసికట్టుగా మేము అందరం కూడా పార్టీ బలోపేతం కోసం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో అనేక కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాం. గతంలో నిలబడ్డాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము రైతుల పక్షాన, సామాన్య ప్రజల పక్షాన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా అన్నో ఎన్నో ఆందోళనలు చేశాం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి బాధ్యత పెరిగింది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంత్రులుగా, శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మేము చేయగలిగే కార్యక్రమాలు మా పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం నూటికి నూరు శాతం మేము నిజాయితీగా చేసుకుంటూ ముందుకెళ్తాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా పైన ఉన్న అభిమానంతో ఆయన కూడా రాబోయే రోజుల్లో పర్యటించి ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థని ఇంకా బలోపేతం చేసేగా అందరం కూడా ముందుకెళ్తాం. ఈ సందర్భంగా మిత్రులందరినీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమం ద్వారా మేము పంపించిన సంకేతం ఏంటంటే సమిష్టిగా మేము కృషి చేస్తాం, సమన్వయంతో, ఓపికతోటి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా మేము చేసే ప్రతి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి అండగా నిలబడే విధంగా, రాష్ట్ర ప్రజలకి తద్వారా మేలు జరిగే విధంగా మేమందరం కూడా ఒక అంకిత భావంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.